హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే నా పేరు అఖిల. ఆన్లైన్లో కొన్ని డెకర్కి సంబంధించి కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించాను, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇంకొక విషయము, నేను ఇంతకుముందు యూట్యూబ్లో ఇన్స్టాలో చిన్న చిన్న టాయ్స్ సిక్స్ వస్తాయి, అవి పెట్టినప్పుడు అందరు లింక్ ఇవ్వండి లింక్ ఇవ్వండి అని అడుగుతున్నారు. నేను మెన్షన్ చేశాను కూడా, నేను యూఎస్లో ఉన్నాను, ఓన్లీ అబ్రాడ్లో ఉన్న వాళ్ళకే లింక్ వస్తుంది, ఓపెన్ అవుతుంది అని. బట్ అందరూ అడుగుతున్నారు, నేను చేసి చెప్దాము అనుకుంటున్నాను, ఏదైనా వీడియోలో కుదరలేదు. ఈరోజు టెమో నుంచి కొన్ని తెప్పించాను కాబట్టి చెప్తున్నాను అనమాట. అయితే టెమో యూజ్ అవుతుంది, ఓపెన్ అవుతుంది, కొనేసుకోవచ్చు. బట్ ఇండియాలో వాళ్ళకైతే అవ్వదన్నమాట. అది ముఖ్యమైన విషయం. ఫస్ట్ వన్ బై వన్ చూసేద్దాము. ఇవి మనకి అమెజాన్ మీషోలో కూడా ఎక్కడైనా కొన్ని అయితే ప్రోడక్ట్స్ ఉంటాయి, ఇయర్ రింగ్స్ ఇట్లా చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవైతే ఉంటాయి అన్నమాట. అట్లాంటివి ఏమన్నా ఉన్నాయి అనుకోండి, నేనే షేర్ చేస్తాను, మన ఇండియాలో కూడా ఉన్నాయి చూడండి అని చెప్పి. ఇవి పెట్టాను అనమాట, ఇరికిచ్చేసారు. ఇవైతే ఆర్డర్ చేశాను, మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి అనుకుంటా, చూపిస్తున్నాను చూడండి. చక్కగా ట్రీస్ ఇట్లా రెండు ట్రీస్ అనమాట. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి. నాకు ఇవి రెండు కావాలని ఇవైతే ఆర్డర్ చేసుకున్నాను. చాలా క్యూట్గా భలే ఉన్నాయన్నమాట. చిన్న చిన్నవి బుజ్జి బుద్ధ కనిపిస్తుందా? ఇట్లా చిన్ని బుద్ధ. ఇవైతే టూ అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి, బాగున్నాయి కదా. నేను ఇవన్నీ డెకరేషన్ చేశాక ఎక్కడ పెట్టాను, ఎలా పెట్టాను అని కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి మీకు కూడా భలే నచ్చుతాయి నాకు తెలుసు. ఇవన్నీ కంపల్సరీ చూపిస్తాను వన్ బై వన్. ఫస్ట్ అయితే కోడిపుంజు, నెక్స్ట్ వచ్చేసి ఇది కోడి, అలాగే దీంట్లో ఏమో రెండు కోడి పిల్లలు వచ్చాయి. ఇవైతే విడివిడిగా ఒక ఫోర్ అయితే వచ్చాయన్నమాట. ఇట్లా మొత్తము ఫైవ్ సిక్స్ కోడి పిల్లలు, కోడి పుంజు, కోడి. ఫైనల్లీ ఇవన్నీ ఒక సెట్టు. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అసలు ఇది, ఇది వచ్చేసి నేను టాటాయిస్ సెలెక్ట్ చేసుకున్నాను. త్రీ ఆప్షన్ ఉన్నాయి, నాకు టాటాయిస్ కావాలి అని, మంచిది అంటారు కదా, ఈ పాండ్లో సెలెక్ట్ చేసుకున్నాను. కనిపిస్తుందా ఇట్లా చూడండి, అది బుజ్జి టాటాయిస్, రెండు లోటస్లు, చిన్ని పాండ్. నెక్స్ట్ అవన్నీ పెట్టినప్పుడు డెకర్ చేసుకోవడానికి మ్యాట్ ఒకటి కావాలి కదా గ్రాస్ టైప్లో అని చెప్పి ఇలా అయితే చిన్ని, ఇవి నేను కొంచెం పెద్ద సైజు వస్తాయి అనుకున్నాను, బట్ ఈ సైజులో అయితే వచ్చాయి చూడండి. త్రీ వచ్చాయి అన్నమాట కాంబో, బాగున్నాయి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఏమనుకుంటున్నారు, ఇదన్నమాట. ఉయ్యాల వస్తుంది, చూపిస్తాను సెట్ చేసి. మనకి రాధాకృష్ణులు కూర్చొని పెయింటింగ్లో ఉంటారు కదా, ఆ థీమ్లో ఉంది ఇది ఒకటి అట్లా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఒక చైన్ అయితే ఆర్డర్ చేశాను, అది కూడా చూపిస్తాను దీంట్లోనే. ఇంతకు ముందు జున్నమ్మకి టూ పెయిర్స్ ఇయర్ రింగ్స్ కూడా పెట్టా, భలే ఉన్నాయి. ఒక పెయిర్ అయితే పెట్టాను, చూపిస్తాను అవి కూడా. ఈ చైన్ అయితే ఒకటి ఆర్డర్ చేశాను, సిక్స్టీన్ ఇంచెస్ అయితే లెంత్ వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్కటి క్లారిటీగా చూపిస్తాను చూడండి. అన్నీ ఇప్పదీసేసాను ఇవన్నమాట. అది ఇవి ఫస్ట్ చూపించాను కదా, కోడి, కోడి పెట్ట, కోడి పిల్ల రెండు వచ్చాయి. ఇవి ఒక రెండు ఆర్డర్ చేశాను బుద్ధుడివి. అలాగే పాండ్ ఒకటి, దీంట్లో రెండు లోటస్లు, టాటాయిస్ ఉంది ఇది ఒకటి. ఇవి ఒక సెట్ తీసుకున్నాను, దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయని చెప్పాను కదా. బ్యూటిఫుల్, ఇదైతే ఒకటి తీసుకున్నాను. వీటి లింక్స్ కావాలంటే కామెంట్ చేయండి, షేర్ చేస్తాను. అది కూడా అబ్రాడ్లో ఉన్న వాళ్ళు, ఇండియాలో ఉన్న లింక్ పెట్టండి లింక్ పెట్టండి అంటే నేనైతే పెట్టలేను, అది మీకు ఓపెన్ అవ్వదు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్ట్ షేప్లో వచ్చింది, ఇది ఒకటి తీసుకున్నాను. ఇవి ఒక త్రీ మ్యాట్స్ అనమాట. ఫైనల్లీ టెమోలో చేసిన మినీ షాపింగ్ అయితే ఇది. మీకు
Hi mummy.
Hi నాన్న. ఫైనల్గా అన్నీ చూపించానుగా, వాటిని అయితే అరేంజ్ చేస్తున్నాం అనమాట.
అవును.
ఫైనల్ అవుట్పుట్ కూడా మీకు ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, అదేవిధంగా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీటిలో ఏదైనా మీకు నచ్చి లింక్ కావాలంటే కామెంట్ చేసేయండి, షేర్ చేస్తాను. Bye bye, thanks for watching, take care.